ఇంకొక ప్రశ్న ఏంటంటే, మనం ధ్యానంలో కూర్చొని ఇంకొకరికి మనం హీల్ చేయొచ్చా? ఇది ఖచ్చితంగా చేయొచ్చు. కానీ దీనికి కొన్ని ప్రాక్టీసెస్ ఉన్నాయి దీనికి వాళ్ళని హీల్ చేయడానికి. అవేంటంటే, వారు ఆ ప్రాక్టీస్ చేసే సమయంలో వారు ప్రశాంతంగా నిద్రపోతూ ఉండాలి. అంటే వాళ్ళ యొక్క ప్రాణశక్తి అనేది స్లీపింగ్ మోడ్లో ఉండాలి. అప్పుడు మనం ఏదైనా ప్రాక్టీస్ చేసినప్పుడు వారిపైన అది నెరవేరుతుంది. అది ఎలా చేయాలంటే, ధ్యానంలో కూర్చున్న తర్వాత సంకల్పం తీసుకోవాలి. స్పష్టంగా తెలిసి ఉండాలి ఆ వ్యక్తి ఎవరు అనేది మనకు తెలిసి ఉండాలి, వాళ్ళు ఎక్కడ ఉంటారనేది తెలిసి ఉండాలి, వాళ్ళ పేరు అవి ఉచ్చరించేసి చెప్పాలి. ఇలా నేను తనని హీల్ చేయదలుచుకున్నాను, నాకు ఈ విధంగా తన యొక్క ఆరోగ్య స్థితి మెరుగుపడటం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని మనం మన మనసుతోటి చెప్పాలి. చెప్పిన తర్వాత ధ్యానంలో కూర్చోవాలి. అక్కడ హీల్ జరిగిపోతుంటుంది. అక్కడ జరిగే సమయానికి వారు డీప్ స్లీప్లో ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే, మనలో ఉన్నటువంటి ఏదైతే జీవ పదార్థం ఉందో వాళ్ళలో ఉన్న అదే జీవ పదార్థం ఉంటుంది కాబట్టి మన వాయిస్ అక్కడ కూడా వినిపిస్తుంది, అక్కడ హీల్ అవుతుంది అనమాట. ఈ మధ్య మనం EFT tapping ఇవన్నీ చేసి ఇలా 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 ప్రెస్ చేస్తే మనకు మాట్లాడుతుంటే లోపలి అన్నీ కూడా కణాలు వింటున్నాయి అని చెప్పి ఈ మధ్య సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు. అలాగనే మనం ఇక్కడ మాట్లాడిన ఆయన కూడా అక్కడ ఎవరికైతే మనం హీల్ చేయాలనుకుంటున్నామో వాళ్ళలో ఉన్నటువంటి జీవశక్తికి అది వినిపిస్తుంది అనమాట, అక్కడ పాటిస్తుంది.